అదేంటి మీరు రాకపోతే కాపీ?
ఎంతమంది పిల్లలు?
ముగ్గురండి.
పిల్లల పేర్లు?
పిల్లల పేరు ఒక పెద్ద అబ్బాయి పేరు అప్పలరాజు అండి, చిన్న అబ్బాయి పేరు చక్రి అండి.
అప్పలరాజు ఏం చదువుతున్నాడు?
నైన్త్ అండి.
రెండో అబ్బాయి పేరు?
సెవెంత్ అండి. చక్రి అండి.
చక్రి. 3 భూలక్ష్మి.
భూలక్ష్మి అండి. 5 అండి.
5.
5.
ముగ్గురికి కలిసి ఎంత పడ్డాయి?
ముగ్గురికి పడ్డాయండి.
ముగ్గురికి పడ్డాయి 39,000 పడ్డాయి.
39,000 పడ్డాయండి. 39,000.
అందరూ 3 పిల్లలు ముగ్గురు పిల్లలు ఎందుకు అనుకుంటుంటే ఇప్పుడు మూడో పిల్లడు అదృష్టం ఏంటన్నది తెలిసింది.
ముగ్గురు పిల్లలు 39,000.
30,000 పడ్డాయి. చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ అందరూ కలిసారంటే మేనిఫెస్టో పెట్టారు, సూపర్ 6 పథకాలు. అందులో అందరికీ తల్లికి వందనం, అందరి పిల్లలకి వస్తుంది. కూటమి ప్రభుత్వం మాట్లాడతాను. ఏడాది పాలనలో మీ అభిప్రాయం ఏంటి? బాగుందంటే బాగుందని చెప్పండి, బాగోలేదంటే బాగోలేదని చెప్పండి.
బాగుందండి.
బాగుందన్న వాళ్ళు చేతులు ఎత్తండి.
బాగుంది సార్.
1 2 3 4 5 6. బాగుందని కొడుతున్నాం మరి.
Okay sir.
Okay. కుటుంబం వద్ద, మీ కుటుంబం వద్దకు వెళ్ళినప్పుడు మీకు ఏం సమస్యలు ఉన్నాయి? మీకు సమస్యలు ఏమున్నాయి? సమస్యలు ఏమి లేవు. ఏమి లేవన్నది నువ్వు లేదు. ఓకే.
నా పిల్ల చెప్పు.
ఫోన్ నెంబర్ ఎందుకు లేదన్నా కదా, అయిపోయిందా? ఇంకెందుకు మన ఫోటో వెళ్ళాలి కదా, ఇది చేసినప్పుడు.
అమ్మా ఒకసారి మీ పేరు చెప్పండి. మీ
కందరాడని పిఠాపురం మండలం అండి. మా తల్లికి వందనం మా పిల్లలు ముగ్గురికి పడ్డదండి. ముందు ప్రభుత్వంలో ఒకరికే పడ్డదండి, ఇప్పుడు ముగ్గురికి పడ్డది. చాలా సంతోషంగా ఉంది, బాగా జరుగుతుంది. చంద్రబాబు నాయుడు ధన్యవాదాలు.
పచ్చళ్ళు అంటే మామూలుగా కాదు, మన ఇంట్లో ఎలా పెట్టుకుంటాం అలా పెడితే కాకినాడలో బోల్డ్ డిమాండ్, పిఠాపురం బోల్డ్ డిమాండ్.
అమ్మా రండమ్మా,
వెళ్ళండమ్మా మీరు కూడా.
అలాగే ఉన్నాను జనం.
నిలబడండి.
ఏమండి నాగేశ్వరరావు రండి.
పార్టీ, జనసేన, బీజేపీ కలిసి ఇచ్చిన మేనిఫెస్టో ఏదైతే ఉందో సూపర్ 6 పథకాలు, మరి అందులో ముఖ్యంగా గ్యాస్ సిలిండర్స్ దీపం పథకం ముందు అందరికీ కూడా కోటి మందికి ఇవ్వడం జరిగింది. మీకు వచ్చినాయేమో అదే gas cylinder?
వచ్చాయండి.
Okay, very good. తల్లికి వందనం. ఇక్కడే మీ పేరేం పేరు?
5 మంది.
హైమా గారికి ముగ్గురు పిల్లలు, అప్పలరాజు, చక్రి, భూలక్ష్మి, ముగ్గురికి కూడా డబ్బులు పూర్తిగా పడ్డాయి.
చక్రి,
చంద్రబాబు నాయుడు గారు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తా అన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎంతమంది పిల్లలు ఉంటే నాకు పని అంటే నేను ఒకరికే వేస్తాను, మీరు కొట్టి సావండి అని చెప్పి ఆయన చేశారు. ఇది జగన్మోహన్ రెడ్డి పరిపాలనకి, చంద్రబాబు పరిపాలనకి. అలాగే పిఠాపురం అభివృద్ధి కూడా మరి ముఖ్యమంత్రి గారు అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో దూసుకుపోతూ ఉంది. ఈ సూపర్ 6 ఏదైతే ఉన్నాయో అందులో ఫస్ట్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇచ్చాం. దగ్గర దగ్గర 4,000 మందికి ఇచ్చాం. వికలాంగులకి 4,000 రూపాయలు ఇచ్చాం నెలకి. వికలాంగులకి వచ్చేసరికి 15,000 వస్తుంది. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి అదే పెన్షన్ని పెంచాలంటే 5 సంవత్సరాలు పట్టింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే ఒక్కసారే మరి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు తల్లికి వందనం ప్రతి విద్యార్థికి 15,000 రూపాయలు పడతా ఉంది, పడింది ఆల్రెడీ. దగ్గర దగ్గర 9,000 కోట్లు వేశారు. ఇదివరకు జగన్మోహన్ రెడ్డి బటన్ నొక్కితే ఎక్కడైతే నొక్కాడో ఆ ఏరియా పడేది, మిగిలిన ఏరియాలు పడేది కాదు. ఈరోజు అందరి బ్యాంక్ అకౌంట్లోనూ కూడా మరి ఈ తల్లికి వందనం డబ్బులు పడడం జరిగింది. అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరణ చేశారు అన్ని చోట్ల కూడా. ఇప్పుడు ఉప్పాడలో కూడా అన్నా క్యాంటీన్ కడతా ఉన్నారు. అంటే ఈ విధంగా కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ ఏదైతే ఉందో అది కూడా ఈ నెలలో ఇస్తామని చెప్పి తెలియజేయడం జరిగింది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా నెక్స్ట్ మంత్ వచ్చి ఆగస్టు 15వ తారీఖు నుంచి ఉచిత బస్సు ప్రయాణం. ఇవన్నీ కార్యక్రమాలు కూడా ఒకటి ఒకటి చేసుకుంటూ వెళ్తున్నారు. ఇవి వారు లేక జగన్మోహన్ రెడ్డి గారు తప్పుడు ప్రచారం చేస్తూ గవర్నర్ దగ్గరికి వెళ్ళి రిప్రజెంటేషన్ చేస్తున్నారు. సిగ్గుండాలి కళ్ళున్న వాళ్ళకైతే. అసలు ఏం కార్యక్రమాలు జరుగుతున్నాయి, తల్లికి వందనం ఎంతమందికి ఇచ్చారు, నువ్వెంతమందికి ఇచ్చావు, ఒకసారి సిగ్గుపడవలసిన పరిస్థితిని. అటువంటిది ఈ వైసీపీ విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఏదైతే సంక్షేమ పథకాలన ఒకవైపు సంక్షేమం, రెండో వైపు అభివృద్ధి. పోలవరం ప్రాజెక్ట్ని జగన్మోహన్ రెడ్డి బస్టు పెట్టించాడు, దగ్గర దగ్గర 15,000 కోట్ల రూపాయలతో ముందుకెళ్తా ఉంది. మరి అదేవిధంగా అమరావతిని సర్వనాశనం చేస్తే ఈవేళ 25,000 కోట్ల టెండర్లు పిలిచి మళ్ళీ రాజధాని నిర్మాణం చేస్తూ ఉన్నారు. మరి అదేవిధంగా లోకేష్ గారి నాయకత్వంలో మరి తల్లికి వందనం 9,000 కోట్లు పడ్డాయి. స్కూల్లో మార్పులు వచ్చినాయి. టీచర్స్ లేకపోతే టీచర్స్ వేస్తున్నారు. స్కూల్ డ్రెస్సులు కానీ అన్నీ కూడా సిస్టమేటిక్గా ఉంది. రేపు 10వ తారీఖు నాడు మరి పేరెంట్స్ టీచర్ మీటింగ్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది పేరెంట్స్ తోటి మీటింగ్ పెడతా ఉన్నారు. అంచేత ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా సరే ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. ఎక్కడికక్కడ రోడ్లు వేస్తున్నారు, గుంతలు లేని రోడ్లు వేస్తున్నారు. అదేవిధంగా మన నియోజకవర్గానికి వచ్చేసరికి మన పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో మనం రహదారులు వేస్తూ ఉన్నాం. అదేవిధంగా 14, 19లో కూడా మళ్ళీ గ్రామాలన్నీ కూడా రహదారులు వేసాం. మధ్యన జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఎక్కడ రోడ్లు లేవు, మళ్ళీ ఇప్పుడు రోడ్లు పడతా ఉన్నాయని చెప్పి తెలియజేస్తాం. సరేనా?
వర్మ గారి నాయకత్వం.